మన దగ్గర సెట్స్ మీద ఉన్న సినిమాలేంటి? పాన్ ఇండియా రేంజ్లో రెడీ అవుతున్న ప్రాజెక్టులేంటి? పొరుగు హీరోల ప్లానింగ్ ఎలా ఉంది? క్యాలెండర్ ఇయర్ స్టార్ట్ అయ్యి కాగానే మేకర్స్ జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు ఇవి. మరీ ముఖ్యంగా సంక్రాంతి, సమ్మర్, దసరా, దీపావళి, క్రిస్మస్ ఈ సీజన్ల మీద గట్టి ఫోకస్ పెట్టాలి. మరి మన వారు ఆ పని చేస్తున్నారా లేదా?
ప్రాజెక్ట్ మీద నమ్మకం, ఎప్పుడు రిలీజ్ చేయాలనే ప్లానింగ్ ఉంటే నమ్మిన సీజన్కి ఫిక్స్ అయ్యి విజయఢంకా మోగించొచ్చని రీసెంట్గా ప్రూవ్ చేసింది హనుమాన్. ఈ సంక్రాంతిని క్యాష్ చేసుకున్న గుంటూరు కారం, హనుమాన్ సినిమాలకు పేరు దక్కింది. ఎన్నికల కారణంగా ఈ సమ్మర్ మొత్తం గాయబైంది. కొన్ని వందల కోట్లు కలెక్ట్ చేసుకోవడానికి వీలున్న సీజన్ సమ్మర్. పక్కా కమర్షియల్ కంటెంట్తో box office దుమ్ము దులిపేసే సీజన్ మిస్ అయిపోయింది. సమ్మర్లో రావాల్సిన సినిమాలు పోస్ట్ సమ్మర్ వచ్చి ఎలాగోలా నిలదొక్కుకోగలిగాయి. సమ్మర్ తర్వాత టాలీవుడ్ సినిమాలకు పర్ఫెక్ట్ సీజన్ దసరా. తెలుగు వాళ్ళకి పండుగంటే ఇంట్లో ఆచారాలతో పాటు థియేటర్లలో సినిమాలు కూడా. మరి అలాంటి దసరా మీద కూడా ఈసారి మన ఫోకస్ పెద్దగా లేదు. అక్టోబర్ 10న వస్తానన్న దేవరా కాస్త ముందుగానే వచ్చేస్తుంది. ఆ రోజుకొస్తుందని ఆశించిన గేమ్ చేంజర్ కూడా రావడం లేదు. అందుకే ఇంతకన్నా పర్ఫెక్ట్ డేట్ దొరకదంటూ కంగువా కబ్జా చేసేసింది. కమర్షియల్ సినిమాలకు లడ్డూ లాంటి సీజన్ని పొరుగు హీరోలకు అలా ఎలా వదిలేశారని ఫీలవుతున్నాయి ట్రేడ్ వర్గాలు. పోనీ దీపావళికి విడుదలయ్యే సినిమాలున్నాయా అంటే అక్కడా ఖాళీ కనిపిస్తోంది. దసరాకు రావాల్సిన వేట్టయాన్ దీపావళి బరిలో కనిపిస్తోంది. అంటే ఈ సీజన్ కూడా మనకు లేదన్నమాటే. మంచి మంచి సీజన్ల మీద నీళ్లు చల్లిన టాలీవుడ్ డిసెంబర్ మీద ఎక్కువ భారం మోపుతోంది. క్రిస్మస్ మంత్ మాత్రం తెలుగు రిలీజ్ డేట్లతో కళకళ్లాడుతోంది. అయితే పుష్ప 2 రిలీజ్ ఉంటే ఈ లెక్క ఒకలా ఉంటుంది. ఒకవేళ బరిలో లేకుంటే రంగులు ఇంకోలా మారతాయి. విషయం ఏదైనా ఈ ఏడాది డిసెంబర్ తప్ప మిగిలిన సీజన్లను పొరుగు స్టార్లకి రాసివ్వడం మాత్రం ఏమీ బాగోలేదంటున్నారు విమర్శకులు. ఇకపై అయినా పక్కా ప్లానింగ్తో మనవారు ముందుకు సాగాలని కోరుకుంటున్నారు.